This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. విశ్వవిఖ్యాతమైన ఉస్మానియా యూనివర్సిటీలోని ప్రతిష్టాత్మకమైన ఆర్ట్స్ కాలేజీలో ఈరోజు హిందీ మీద ఒక అద్భుతమైన జాతీయ సెమినార్ జరిగింది. ఈ సెమినార్ ఎంత గొప్పగా జరిగిందని నిర్వాహకుల్లో ఒకరైన డాక్టర్ జగన్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ సెమినార్ గొప్పతనాన్ని ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు doctor Jagan, Associate Professor, Government Degree College, Malkajgiri. ఈ సెమినార్ కన్వీనర్. చాలా ఆనందంగా ఉంది. ఒక శిష్యునికి ఆనందం ఎప్పుడంటే తన గురువు భూమి మీద ఉన్న, ఆకాశంలో ఉన్న వారి ఆశీర్వాదాలు అందిస్తూ చేసిన కార్యక్రమాన్ని తన మనసులో పులకించిపోయేలా ఏదైనా కార్యక్రమం చేస్తే గురువు ఎప్పుడు ఆనందపడతాడో అప్పుడు శిష్యుడు ధన్యుడు. అలాంటి కార్యక్రమం ఈరోజు నేను ఆయనకు ఎంతోమంది, ఆయన ఈరోజు కరెక్ట్ ఈ రోజుకి వర్ధంతి, మొదటి వర్ధంతి ఇది. ఈ వర్ధంతిని పురస్కరించుకొని ఇప్పటి వరకు కూడా ఈ ఆర్ట్స్ కాలేజీలో ఏ ప్రొఫెసర్ కానీ ఏ ఎవరికి కూడా జరగని ఒక గొప్ప స్మరణ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు చేసినటువంటి అనేకమైనటువంటి సేవలు ఒక విద్యావేత్తగా, ఒక విద్యార్థులకు ఒక నాయకుడుగా, ఒక అధ్యాపకులకు ఒక నాయకుడుగా, సామాజిక తత్పరత ఉన్నటువంటి సామాజిక చైతన్యం కలిగిన వ్యక్తిగా, అదేవిధంగా పేదల పాలిట పెన్నిదిగా ఈరోజు ఎంతోమంది నాలాంటి విద్యార్థుల ఇళ్లల్లో ఒక నలభై యాభై ఇండ్లల్లో ఆయన ఫోటో దేవుని గుడిలో ఉన్నది అంటే ఆయన దైవ సమానులు మాకు. అలాంటి దైవాంశ సంభూతులైనటువంటి మాకు ఈరోజు విద్యాభిక్ష పెట్టి, నాయకత్వ భిక్ష పెట్టి మమ్మల్ని సమాజానికి పరిచయం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారు. వారు పల్లెల్లో ఉంచినటువంటి మాలాంటి విద్యార్థులను హక్కును చేర్చుకొని వారికి అవకాశాలు కల్పించి వాళ్ళ లోపల ఆత్మస్థైర్యాన్ని నింపి ఇలా ఉండాలి, లైఫ్ అంటే ఇలా ఉండాలి, మీరు సమాజానికి తిరిగి ఎలా వెళ్ళాలి అనేటటువంటి విషయాన్ని మాకు సంపూర్ణంగా బోధించి, ఒకటి క్లాసులు ఒక విధంగా ఉంటే, నేను హిందీ డిపార్ట్మెంట్ కాబట్టి నాకు క్లాసులు కూడా విన్నాను. క్లాసులు ఒక విధంగా చెప్తే సామాజికంలో సామాజిక బాధ్యతలపైన తన ఛాంబర్లో పిలిపించుకొని చెప్పింది. నాకు వ్యక్తిగతంగా నేనైతే సారు నా లైఫ్ మొత్తం ఎంటైర్ ఆయన మరణించే వరకు నా జీవితాన్ని నడిపించిన దైవాంశ, నాకు నా తలరాత రాసిన భాగ్య విధాత ఆయన. ఎందుకంటే నేను ఇక్కడ చదివినప్పుడు ఇక్కడ నన్ను నాయకత్వ లక్షణాలు గుర్తించి ఎంకరేజ్మెంట్ చేసింది ఆయనే. ఆ తర్వాత నాకు ఉద్యోగం రూట్లో మలిపించింది అతన్నే. నేను విద్యార్థి నాయకుడిగా ఉండి ఎన్నో ఇబ్బందులు ఉన్న పరిస్థితులలో కూడా నాకు ఇంకా భవిష్యత్తు వేరే ఉందని చెప్పి ఆ సమస్య నుంచి బయటికి తీసుకొచ్చి అందరిని అటు హోమ్ మినిస్టర్ను, మేనేజ్మెంట్ను, వైసీసీని అందరినీ మేనేజ్ చేసి నన్ను తిరిగి ఒక ఉద్యోగంలోకి పంపినటువంటి గొప్ప నా దైవము మోహన్ సింగ్ గారు. ఆ తర్వాత నేను ఎప్పుడు తిరిగి చూడలేదు. ఆయన ఎప్పుడు విద్య అనేటటువంటి ఒక బ్యాంక్ బ్యాలెన్స్ అని చెప్పేవాడు. నువ్వెంత చదివితే అది బ్యాంక్లో ఉంటుంది, ఏదో నాటికి ఉపయోగపడుతుంది అనేవాడు. నాకెందుకు సార్ పిహెచ్డి అని, నేను పొలిటికల్ వెళ్ళేవాడు, నాకెందుకు సార్ అన్నా కూడా నాతోటి బలవంతంగా పిహెచ్డి చేయించాడు. ఆ పిహెచ్డి తర్వాత నాకు ఊహించలేదు తిరిగి నేను మళ్ళీ యూనివర్సిటీ లెవెల్లో అసోసియేట్ ప్రొఫెసర్ స్థాయికి వస్తాను, అది ఆయన భిక్షనే. ఇక నాకు లైఫ్ మొత్తం అంటే నా పెళ్ళి కూడా చివరికి సార్ చాంబర్లోనే జరిగింది. నా పెళ్లితో పాటుగా నా పిల్లల నామకరణ కూడా తనే చేశారు. నేను గృహప్రవేశం చేయడమే కాదు, గృహ అంకురార్పణ చేసినా కూడా వారి ద్వారానే చేయించుకున్నాను. నా లైఫ్లో ఆయన లేనిది నేను ఊహించుకోలేను. నాకు మా అమ్మ నాన్న కన్నా మిన్నగా ఉండి నా జీవితానికి మార్గదర్శనం చేసినటువంటి నా దైవం, నా గురువు ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారు. చాలా ఆనందంగా ఉండి నేను అగ్రగణ్య శిష్యుడు అన్నందుకు ఈరోజు తొమ్మిది రాష్ట్రాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఛత్తీస్గఢ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్ర కావచ్చు, చుట్టూ ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఇంతమంది ఇక్కడికి సార్ యొక్క సాహిత్యం పైన అవగాహన కల్పించుకొని, సాహిత్యం సార్ రాసినటువంటి పుస్తకాలపైన అవగాహన చేసుకొని, ఈరోజు నేను ఎప్పుడు చూడలేదు డెబ్బై ఐదు ఆర్టికల్స్ సార్ మీద రాయడం అంటే. ఈరోజు మూడు పుస్తకాలు ఆవిష్కరించుకున్నాం సార్ పైన. ఇంకొక పుస్తకం ఒక విద్యార్థి శ్రీనివాస్ అని చెప్పి ఆయన రీసెర్చ్ సార్ పైన చేశారు. అంటే ఎంతమంది ఆయన సాహిత్యం పైన, అసలు సాహిత్యం కంటే కూడా సమాజ సేవలు ఎక్కువగా ఉన్నాయి. కానీ అందరిలో ఈరోజు వేదిక పైన అందరూ కూడా ప్రొఫెసర్ లింబాద్రి గారు, మోహన్ సింగ్ గారు గొప్ప అదృష్టవంతుడు అయ్యా నీలాంటి స్టూడెంట్ ఉన్నందుకు అనేటటువంటి చెప్పినప్పుడు నా మనసు పులకించిపోయిందనమాట. అంటే అది గురువు శిష్యు అనుబంధం అనేటువంటి చాలా గొప్పది. గురు రుణం ఎన్నడూ తీర్చుకోలేము. ఓ చిన్న ప్రయోగం నేను మా సార్కు ఈ నివాళి, ఈ ప్రథమవర్ధన సందర్భంగా నేను చేసినటువంటి ఈ యొక్క సెమినార్ నాకు ఆత్మతృప్తి ఇచ్చిందని భావిస్తున్నాను. నేను ధన్యునిగా భావిస్తున్నాను. ఆయన పేరు మీద ఈరోజు నేను నేషనల్ సెమినార్ చేయడం చాలా ఆనందంగా ఉంది.